Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి the perfect semiya kesari recipe అండి. నార్మల్గా చి ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్ ఏదైనా ఉన్నా లేదా పూజలు ఏమైనా ఉన్నా మనకి ఫస్ట్ గుర్తొచ్చేది సేమియా కేసరే కదా. కాకపోతే ఇది కొంతమందికి ముద్దలాగా అయిపోతుంది, మరి కొంతమందికి సరిగా కుక్ అవ్వదు కదా. సో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే చాలా సింపుల్గా పర్ఫెక్ట్ సేమియా కేసరి రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. అలాగే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక two tablespoons ghee add చేసుకోవాలి. దీనిలోనే క్యాషూ కూడా యాడ్ చేసుకోవాలండి. క్యాషూ కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. క్యాషూ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోండి. రెండు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. జస్ట్ ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్ సేమియా కేసరి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకో two tablespoons ghee add చేసుకోవాలి. మన గీ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. దీనిలోనే వన్ కప్ సేమియా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఫ్రైడ్ సేమియా ఏమీ యూస్ చేయలేదు, నార్మల్ సేమియానే యూస్ చేశాను. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా గీలో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయాయి. మంచి గోల్డెన్ కలర్ వస్తాయండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. చూస్తున్నారు కదా, నేను అన్ని ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేశాను. నెక్స్ట్ దీనిలోనే మనం వన్ కప్ సేమియా యాడ్ చేసాం కదా, అదే కప్తో ఒకటి ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు దీనిలోనే నేను కొంచెం రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. ఫుడ్ కలర్ వచ్చేసి మీ ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. దానిలోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియా, అవి కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. అప్పుడే సేమియా మనకి లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. అలా అని సేమియాని మరీ మెత్తగా ఉడికించకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, జస్ట్ అలా మనం తుంచగానే సాఫ్ట్గా తునిగిపోవాలి. అలా అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. నాకు ఇంకా కొంచెం హార్డ్గా ఉంది, మళ్ళీ చూపిస్తున్నాను. జస్ట్ ఇలా ప్రెస్ చేయగానే హాఫ్ అయితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. దీనిలోనే ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా సేమ్ కప్తో మెజర్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మనం షుగర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం పలచబడుతుందండి. చూస్తున్నారు కదా, అలానే మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఒక త్రీ టు ఫోర్ మినిట్స్కి ఇలా దగ్గర పడుతుంది. మనం ఇక్కడ పర్ఫెక్ట్ సేమియా కేసరి రెడీ అయిందా లేదా ఎలా తెలుసుకోవాలంటే ఇలా మనకి లైట్ తీగ పాకం రావాలండి. మరి ముదురు పాకం రాకూడదు, కొంచెం లైట్గా తీగ పాకం వస్తే అప్పుడు మనకి సేమియా కేసరి పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. దీనిలోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కాకపోతే మెజర్మెంట్స్ అన్నీ కూడా మనం కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందండి. జస్ట్ ఈ కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఫుడ్ కలర్ వచ్చేసి మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే మన వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.